Hi guys, welcome back to our channel Bhavani computer embroidery works and boutique. ఈరోజు కనుక బ్యూటిఫుల్ బ్రైడల్ డిజైన్ అయితే చూసేద్దామండి. ఈ రోజు ఆర్డర్ అయితే కనుక చాలా స్పెషల్ అని చెప్పొచ్చు. మనకి వైజాగ్ నుంచి వచ్చి మరీ ఆర్డర్ ఇచ్చారండి. మన దగ్గర వర్క్ ఫినిషింగ్ అన్నీ బాగా నచ్చి మనకి కొరియర్ చేసేయండి అని చెప్పాను. కొరియర్ చేయడం కాదండి, మేమే బొటిక్ దగ్గరికి స్వయంగా వచ్చేస్తామని చెప్పి కారు పెట్టుకొని మరీ వచ్చి ఇచ్చారండి. మన గురించి తెలియకముందు కొన్ని బ్లౌజెస్ అయితే అక్కడ స్టిచ్చింగ్కి ఇచ్చేసారట. ఒకటి రెండు బ్లౌజెస్ తను స్టిచ్ చేయించుకున్నాక వేరే దగ్గర చూసి ఆ ఫినిషింగు వాళ్ళకి కుట్టిన ఫిట్టింగు అంతా చూసి వైజాగ్ నుంచి రిమైనింగ్ బ్లౌజెస్ అన్నీ తీసుకొచ్చి మనకి ఇచ్చారు. చాలా చాలా thank you Santoshi గారు. మమ్మల్ని నమ్మి వైజాగ్ నుంచి ఇక్కడికి నర్సీపట్నం తెచ్చుకొని మనకి మెయిన్ సారీస్ బ్లౌజెస్ అన్నీ కూడా స్టిచ్చింగ్కి వర్క్కి కూడా ఇచ్చారు. సో చాలా చాలా thanks అండి సంతోషి గారు. కుమారి నీకు కూడా చాలా చాలా thanks. ఇప్పుడైతే బ్లౌజ్ చూసేద్దాం. ఇది మెయిన్ బ్లౌజ్ అండి. ఎంత బాగా వచ్చిందో చూడండి. మన బొటిక్లో చూసిన వాళ్ళంతా కూడా ఇది మగ్గం వర్క్ ఏమో అనుకున్నారు. నిజంగా మగ్గం వర్క్ కాదా అని దగ్గరకు వచ్చి మరీ చూసారండి. అంత నీట్గా ఉంది వర్క్ అయితే, చూడొచ్చు మీరు. ఫినిషింగ్ కూడా అంతే బాగా వచ్చింది. కస్టమర్ అయితే కనుక మన మీద చాలా నమ్మకంతో ఇచ్చారు. చాలా నీట్గా కుట్టండి, మీ మీద నమ్మకంతోనే ఇస్తున్నాం అనేసి మేము అంతే నమ్మకంగా చక్కగా నీట్గా స్టిచ్చింగ్ అండ్ వర్క్ రెండు కూడా కంప్లీట్ అయితే చేస్తాం. చూడండి, మన శారీ కూడా ఇలా ప్లీటింగ్ అయితే చేపించేసాం చక్కగాను. మా దగ్గరకు వచ్చిన ప్రతి బ్లౌజెస్ శారీస్ కూడా మీకు ప్రాపర్గా కుచ్చిల దగ్గర నుంచి ప్రతిదీ కూడా మేము రెడీ చేసి మీకు పార్సల్ అయితే పంపించేస్తాం. దూరంగా ఉన్నవారైతే కనుక కొరియర్ ఫెసిలిటీ ఉంది కాబట్టి ఈజీగా ఆన్లైన్లో కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇటువంటి బ్యూటిఫుల్ వర్క్స్ అన్నీ మీరు వేయించుకోవాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనబడుతున్న నెంబర్కి కాంటాక్ట్ అయితే పూర్తి డీటెయిల్స్ ఇచ్చేస్తాం. ప్రతి వీడియో కూడా మిస్ అవ్వకుండా చూడాలంటే మన ఇన్స్టా పేజ్ని ఫాలో చేయండి. యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి మన వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఫస్ట్ అయితే కస్టమర్ గ్రీన్ కలర్ బార్డర్ అయితే చెప్పారు. గ్రీన్ కలర్ కుచ్చులు కూడా వేసేసి అప్పుడు ప్లీటింగ్కి ఇచ్చి శారీకి మనకి గ్రీన్ కలర్ బార్డర్ ఇస్తాం కదా, గ్రీన్ కలర్ వర్క్ కూడా యాడ్ చేయండి, కలర్ కాంబినేషన్ బాగుంటుంది అనేసి గ్రీన్ యాడ్ చేయమని చెప్పారు. సో మళ్ళీ నెక్స్ట్ ఫోన్ చేసి శారీకి కట్ వర్క్ వద్దులేండి అనేసి అన్నారు. మేము ఏం చేసామంటే గ్రీన్ వర్క్కి బ్లౌజ్కి వేసాం కాబట్టి కుచ్చులు ఇచ్చామండి. ఇవి మనం ప్లీటింగ్కి ఇచ్చేసాం కాబట్టి చూపించడానికి అయితే అవ్వలేదు, లోపలికి వెళ్ళిపోయింది. మళ్ళీ ఫోల్డింగ్ పాడవుతుంది కదా అని ఇంక చూపించట్లేదు నేను. గ్రీన్ కలర్ కుచ్చులు ఇచ్చాము, ప్లీటింగ్ పెట్టించేసి. కలర్ కాంబినేషన్ చూడండి, డిజైన్ కూడా ఎంత బాగుందో. కొత్త డిజైన్ మనకి ఇది. చాలా అంటే చాలా నీట్గా వచ్చింది. చాలా దగ్గరగా చూపిస్తున్నాను నేను మీకు. ఫినిషింగ్ చూడండి, చాలా నీట్గా వచ్చింది. కట్ వర్క్లో ప్రతిదీ కూడా చాలా డీటెయిల్డింగ్గా చక్కగా నీట్గా మల్టీ కలర్ స్టోన్స్తో మన స్టిచ్ ఇలాగ వర్క్ ప్లస్ స్టిచ్చింగ్ రెండు కూడా కంప్లీట్ చేస్తామండి. చాలా డీటెయిల్డింగ్గా చూపిస్తున్నాను నేను. మనకి రెడ్ కలర్ అయినా కానీ ఎంత నీట్గా కనబడుతుందో చూడండి. గ్రీన్ వలన కూడా చాలా హైలైట్ అయింది. శారీకి బార్డర్ వేసి ఉంటే ఇంకా బాగుండేదేమో అనిపించింది నాకైతే పర్సనల్గా.
చాలా బాగుంది చూడండి. చక్కగాను చక్కగా ఇలా కట్ వర్క్ బార్డర్ ఇచ్చేద్దాం. కస్టమర్ అయితే వద్దని చెప్పారు, సో అందుకని ఇవ్వలేదు. హ్యాండ్ కూడా చూడండి ఎంత బాగుందో. మనకు వర్క్ అయితే కనుక త్రీ డేస్ కంప్లీట్గా ఫుల్గా స్టిచ్ వర్క్ అయితే వేసిందండి. ఫోర్త్ డే కూడా హాఫ్ డే వర్క్ అయిందండి. అంత హెవీ వర్క్ ఇది. మనకి ఎంత టైం తీసుకుందో అంతే నీట్గా ఉందండి డిజైన్ అయితే కనుక. చూడండి చాలా దగ్గరగా చూపిస్తున్నాను. ఈ మెస్ అంతా కూడా చాలా డీటెయిలింగ్గా ప్రతి ఒక్కటి కూడా ఎంత బాగా వచ్చిందో, ప్రతి రేఖ కొమ్మ అంతా కూడాను చక్కగా green and red colour, silver colour and gold colour కూడా యూస్ చేసి ఇలా వర్క్ అయితే కంప్లీట్ చేసాం. కింద హ్యాండ్స్ అయితే కనుక మనకి గ్రీన్ అండ్ సిల్వర్ కలర్తో అయితే ఇలా ఇచ్చేసాం. చక్కగా నీట్గా చాలా బాగుంది. ఇలా ప్రిన్స్ కట్లో అయితే స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ చేసాము. లోపలంతా ఇలా ఓవర్లాక్తో ఫినిషింగ్ ఇచ్చేసి మనకి వర్క్ హ్యాంగింగ్స్ కూడా ఇచ్చామండి. నెక్స్ట్ బ్లౌజ్ చూసేద్దాం. నెక్స్ట్ ఈ బ్లౌజ్ కూడా చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ వర్క్ అంతా కూడా చాలా నీట్గా వచ్చింది. మనకి శారీ వచ్చేసి గ్రీన్ చాలా బాగుంది. ఈ గ్రీను కొంచెం డార్క్ షేడ్ పింక్ వచ్చేసింది ఇక్కడ. మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా కొంచెం లైట్ పింక్లా వచ్చాయి. సో మనం ఈ పింక్ ఈ పింకు అండ్ గ్రీను గోల్డ్ కాంబినేషన్లో వర్క్ అయితే వేసామండి. ఎంత బాగా వచ్చిందో చూడండి డిజైన్ అయితే కనుక. ఈ అమ్మాయి టూ బ్లౌజెస్ కూడా అమేజింగ్ అన్నట్టే ఉన్నాయండి, అంత బాగా వచ్చాయి. చక్కగా ఫినిషింగ్ చూడండి, చాలా దగ్గరగా చూపిస్తున్నాను మీకు ఎంత బాగుందో. కలర్ కాంబినేషన్ కూడా అంతే నీట్గా వచ్చింది. మనకి అవుట్లైన్ ఎప్పుడైతే జరిగిస్తామో ఆటోమేటిక్గా వర్క్ లుక్ అయితే అంత బాగా వస్తుందండి. మనకి వర్క్లో ఫినిషింగ్ కూడా చూడొచ్చు మీరు ఎంత నీట్గా ఉందో. చక్కగా చాలా క్లియర్గా దగ్గరగా చూపిస్తున్నాను మీకు ఫినిషింగ్ తెలియడం కోసం అనేసి. చాలా బాగుందండి. మనకు ఆల్ ఓవర్ బుటీస్ అయితే ఇచ్చేసి ఇలా కంప్లీట్ చేసాం. హ్యాండ్ కూడా కొంచెం డిఫరెంట్గానే వేసాం మనం దీనికి. కస్టమర్ బార్డర్ కావాలని అడిగారు, సో హాఫ్ హ్యాండ్స్ డిజైన్ తీసుకుని బార్డర్ పైనుంచి వేసేసాం. ఈ పికాక్ చూడండి ఎంత బాగుందో. మనకు ఛానల్ అయితే కొత్త డిజైన్, ఎవరికైనా కావాలంటే కూడా బుక్ చేసుకోవచ్చు. చాలా బాగుంది. చక్కగా ఈ నెమలంతా కూడా డీటెయిల్డింగ్ ఎంత బాగా వచ్చిందో చూడండి. ఇది వరకు అయితే మనం వేయలేదు, ఫస్ట్ టైం వేసాము. చక్కగా కొంచెం లావుగా ఉండుంటే బాగున్న అమ్మాయి, ఇంకా క్లియర్గా కనబడను. హ్యాండ్ చిన్నగా ఉండడాన్ని మనకు చూపించడానికి అంత కావట్లేదు. హ్యా ఇది చూడండి పికాక్ ప్రతి ఈచ్ అండ్ ఎవ్రీ పార్ట్ కూడా చాలా డీటెయిల్డింగ్గా వచ్చింది. స్టిచ్చింగ్ అండ్ వర్క్ కూడా ఫినిషింగ్ చూడొచ్చు మీరు, చాలా క్లియర్గా చూపిస్తున్నాను నేను మీకు. చక్కగా మనకి బార్డర్ వేసేసి కింద అయితే మరి ప్లెయిన్గా ఉంటే బాగోదని వేరే డిజైన్ నుంచి ఈ కట్ వర్క్ తీసుకొని మనం ఇలా కట్ వర్క్ అయితే ఇచ్చేసాం గ్రీన్ కలర్లో. ఈ కస్టమర్ అయితే మనకు చెప్పలేదు కానీ బీడ్స్ వేయమని, కొంచెం ప్లెయిన్గా ఉంది కదా నీట్గా ఉంటుందని బీడ్స్ అయితే ఇచ్చేసాం ఇలాగా. ఈ డిజైన్ మీకు ఎలా నచ్చింది అన్నది కామెంట్ సెక్షన్లో చెప్పడం అయితే అస్సలు మర్చిపోవద్దు. చాలా బాగుంది డిజైన్, కొత్త డిజైను. పాట్ నెక్లో వచ్చేసి హ్యాండ్ అయితే డిఫరెంట్గా చాలా డీటెయిలింగ్గా ఉందండి పికాక్ అయితే కనుక.
ఈ బ్లౌజ్కి కూడా మనం వర్క్లోనే ఇచ్చేసామండి హ్యాంగింగ్స్. చూడండి కలర్ కాంబినేషన్ కూడా ఎంత బాగా వచ్చిందో, చాలా నీట్గా ఉంది కదా. ఎవరికైనా హ్యాంగింగ్స్ కావాలంటే మనకి వర్క్కి ఇచ్చేటప్పుడే ముందే చెప్పండి, లేకపోతే వెయ్యం, అందరికీ నచ్చదు కాబట్టి ఎవరికైనా కావాల్సిన వాళ్ళకి మాత్రం వేస్తాము. మనకి ఈ టూ బ్లౌజెస్ అయితే వర్క్కి ఇచ్చారు. నెక్స్ట్ ఇంకో ఫోర్ ఒక డ్రెస్ కూడా తీసుకొచ్చి ఇచ్చారండి మనకి. మన దగ్గర చూడీదార్స్ కూడా స్టిచ్చింగ్ అవైలబుల్ ఉంటాయండి. ఇలా చూడీదార్ కూడా ఒక టాప్ అయితే తీసుకొచ్చి ఇచ్చారు స్టిచ్చింగ్కి. నెక్స్ట్ అయితే ఇవి రెడీమేడ్ వర్క్ వచ్చేసాయి, మనం ఓన్లీ స్టిచ్చింగ్ మాత్రమే చేసాము. మన దగ్గర స్టిచ్చింగ్ ప్రతి ఒక్కటి కూడా అవైలబుల్ అండి. కంప్యూటర్ వర్క్, మగ్గం వర్క్, స్టిచ్చింగ్ అన్నీ కూడా మన దగ్గర ఉంటాయి కాబట్టి ప్రతి ఒక్కటి కూడా మీరు తెచ్చుకోవచ్చు. మనకి లెహంగా కూడా స్టిచ్చింగ్కి ఇచ్చారు. మరి షార్ట్ వద్దంది అమ్మాయి, కొంచెం లాంగే స్టిచ్ చేయమని చెప్పింది. లెహంగా అన్నీ కూడా మనకి సారీ ప్లీటింగు ప్రాపర్గా అన్నీ రెడీ చేసేసాం. మనం మార్నింగ్ అయితే పార్సల్ వేసేయాలి కాబట్టి అన్నీ ముందే నైటే రెడీ చేసి పెట్టేసి అడ్రస్ అంతా కూడా రాసి పెట్టేసుకుంటున్నాం. ఈ డిజైన్స్లో మీకు ఏది నచ్చిందన్నది మన కామెంట్ సెక్షన్లో చెప్పడం అయితే అస్సలు మర్చిపోవద్దు. చాలా thanks Santoshi గారు, వైజాగ్ నుంచి వచ్చి మాకు ఆర్డర్ అయితే ఇచ్చినందుకు. కుమారి నీకు కూడా చాలా చాలా thanks Santoshi గారు. మీరు ఈ బ్లౌజెస్ అన్నీ కూడా పిక్ చేసుకున్నాక మాకైతే కామెంట్ సెక్షన్లో తప్పనిసరిగా తెలియచేయండి. మీకు వర్క్, ఫినిషింగ్, ఫిట్టింగు, స్టిచ్చింగ్లో అన్నీ ఎలా ఉన్నాయి ఏంటన్నది మీరు ఇచ్చే ఫీడ్బ్యాక్ వలన మాకు వేరే కస్టమర్స్కి కూడా యూజ్ అవుతుంది, వాళ్ళకి తెలుస్తుంది. మనం కొరియర్ చేస్తే వస్తాయా రావా అని చాలామందికి డౌట్ అయితే ఉంది. సో మీకు మీరు ఇచ్చిన బ్లౌజెస్ అన్నీ కూడా ఎలా ఉన్నాయి ఏంటన్నది తప్పనిసరిగా మన కామెంట్ సెక్షన్లో చెప్పడం అయితే అసలు మర్చిపోవద్దు. చాలామంది స్టిచ్చింగ్ చేయించుకున్నాక, వర్క్ చేయించుకున్నాక కూడా మనకి వాట్సాప్లో అయితే మెసేజ్లు అయితే పెడుతున్నారండి, స్టిచ్చింగ్ ఫినిషింగ్ అంతా కూడా చాలా బాగుందని. మన కామెంట్ సెక్షన్లో పెట్టారంటే కనుక చాలామంది కస్టమర్స్కి యూజ్ అవుతుంది, తెలుస్తుంది అందరికీ. కాబట్టి తప్పనిసరిగా కామెంట్ సెక్షన్లో అయితే మీ అభిప్రాయాన్ని తప్పనిసరిగా తెలియచేయండి. మన ఇన్స్టా పేజ్ని ఫాలో చేయండి, యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. తప్పనిసరిగా వీడియోని అయితే లైక్ చేయండి. ఈ ఈ టూ బ్లౌజెస్లో మీకు ఏ బ్లౌజ్ నచ్చింది అన్నది కామెంట్ సెక్షన్లో చెప్పడం అయితే అసలు మర్చిపోవద్దు. Thank you for watching this video. Bye.